కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జగిత్యాల జిల్లా అడిషనల్ కలెక్టర్ విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి అడ్వాల జ్యోతి లక్ష్మణ్ గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం ఎన్ రమాదేవి గారు ఎంపీడీఓ జగిత్యాల్ మేడం వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం జగిత్యాల అర్బన్ ఎంఈఓ बासम भीम गार フェアウェイだね。 oh Champions, Champions at, international, at international, level international level, tournament of, of without respecting, respecting the rules and regulations, and and regulations which, govern them, which govern them, and we are, and we are desirous of participating, participating in them in the true and glory of sports. అత్యంత ఆత్మైనటువంటి మల్లన్నపేట జాతర నిర్వహిస్తున్నటువంటి గల్లపల్లి మండలం స్వామి టెంపుల్ అదేవిధంగా అంబారిపేట వెంకటేశ్వర స్వామి దేవాలయం కలిగినటువంటి జగిత్యాల రూరల్ మండలం అమ్మకపేట్ అతిపెద్ద హనుమాన్ విగ్రహం కలిగినటువంటి ఇబ్రహీంపట్నం మండలం ఇబ్రాంపట్నం మండలం ప్రాంతం కలిగినటువంటి కత్లాపురం మండలం ఉన్నత విద్యా కళాశాల జేఎన్ అదేవిధంగా నల్లగొండ నరసింహస్వామి క్షేత్రం కలిగినటువంటి అతి పురాతనమైన మరియు అతి పెద్ద క్షేత్రం కలిగినటువంటి సాయిబాబా కలిగినటువంటి కొరట్ల రూరల్ మండల్ మరి అత్యంత ప్రాచీనమైన క్షేత్రం కొండగట్టు అంజన్న దేవాలయం కలిగినటువంటి మల్యాళం మండల్ మల్లికార్జున స్వామి క్షేత్రం అదేవిధంగా జగిత్యాల జిల్లా క్రీడా స్థాయికి మరి విచ్చేసిన ప్రతి ఒక్క ముఖ్య అతిథులకు అలాగే మరి ప్రత్యేకంగా ఇక్కడికి విచ్చేసి పిల్లల్ని ఆశీర్వదించడానికి ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథి గౌరవనీయులు గౌతమ్ రెడ్డి గారికి అడిషనల్ కలెక్టర్ గారికి అలాగే మా మున్సిపల్ కమిషనర్ చిరంజీవి గారికి మరి ఇక్కడ విచ్చేసిన రవి గారికి విశ్వప్రసాద్ గారికి రమాదేవి గారికి గాయత్రి గారికి అలాగే భీమయ్య గారికి ఇంకా ఈ వార్డు కౌన్సిలర్ అయిన చుక్క రవీణ్ గారికి ఇంకెవరినైనా మర్చిపోతే దయచేసి క్షమించాలి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను అట్లాగే మీ అందరికీ కూడా సీఎం కప్పు అంటే ఏదో కప్పు గెలుచుకొని వెళ్ళడం కాదు ఖచ్చితంగా ఎందుకు ఆలోచించి ఇది పెట్టాలంటే ఒక గ్రామ స్థాయి నుంచి ఒక రాష్ట్ర స్థాయి వరకు రాష్ట్ర స్థాయి నుంచి ఒక దేశ స్థాయి వరకు మరి దేశం నుంచి అలాగే ప్రపంచ స్థాయి వరకు మీరు అందరు ఎదగాలన్నదే ఒక ఈ రాష్ట్ర గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళ ఒక ముఖ్య ఉద్దేశం కాబట్టి మరి ఈ రోజు మీ అందరినీ ఒక ముఖ్యం లాగా మేము అందరం వెలికి తీయడం జరిగింది మరి మీలో ఉన్న ఈ టాలెంట్ ని మేము అందరం బయటికి చూడాలనేదే మా ఉద్దేశం ఖచ్చితంగా మీరందరూ రానున్న రోజుల్లో భవిష్యత్తులో మీరు అంత ఉన్నత స్థాయికి చేరాలి ఎందుకనంటే మీ అందరినీ గ్రామం నుంచి వెలిగి తీసి ఈ రోజు ఈ జగిత్యాల జిల్లా నుంచి అందరినీ తీసినందుకు మా అందరికీ చాలా చాలా సంతోషంగా ఉంది ఇంకా ముందు కూడా నిజంగా ఇందాక రామస్వామి గారు చెప్పారు గేమ్ అంటే నాట్ ఓన్లీ క్రికెట్ ఒక క్రికెట్ నే మీరు ఇన్స్పిరేషన్ గా తీసుకోకుండా ప్రతి ఒక్క గేమ్ ని మీరందరూ ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఓన్లీ సచిన్ ధోని కాకుండా ఇంకా చాలా మంది క్రీడాకారులు ఉన్నారు వాళ్ళందరినీ కూడా ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి తీసుకొని మీరందరూ భవిష్యత్తులో ముందుకెళ్లాలి జగిత్యాల మీరందరూ మంచి పేరు తీసుకురావాలి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు అట్లాగే మీరందరూ ఇన్ని మండలాల నుంచి వచ్చిన వాళ్ళందరూ మీ అందరూ ఒక విశిష్టమైన దేవాలయం అక్కడ ఉందని చెప్పేసి సింధాగా సుధాకర్ గారు చెప్పడం జరిగింది మరి ఆ భగవంతుడు ఆశీస్సులు మీ అందరికి ఉండాలి మీ అందరికి ఉండి మీరందరూ ప్రతి ఒక్కరు ఎంతో కసితో మీరు ఆడి ఒక మంచి గోల్ పెట్టుకొని మీరు అందరు ఆడి ఖచ్చితంగా ఈ జగిత్యాల జిల్లాకి మంచి పేరు తీసుకొస్తారు రాష్ట్ర స్థాయి దేశ స్థాయి నుంచి ఆ ప్రపంచ స్థాయి వారికి మీరు అందరు వెళ్ళాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క పిల్లలకి వాళ్ళని ప్రోత్సహించిన తల్లిదండ్రులకి హృదయపూర్వక ధన్యవాదాలు అలాగే మీ అందరికి ఆల్ ద బెస్ట్ తెలియజేస్తున్నాను మరి ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించిన గారు కానీ మిగతా అధికారులు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ప్రత్యేకంగా మీ అందరికీ ఆల్ ద బెస్ట్ మీ అందరి తీర్చిదిద్దాలి చాలా మంది పిల్లలు గేమ్స్ ఎందుకు ఆడట్లేదు అంటే మమ్మీ ఫోన్ ఇవ్వట్లేదు అని చెప్తున్నారు అది కాదు గేమ్స్ అంటే గేమ్స్ అంటే ఇలా గ్రౌండ్ లో ఆడేటివి ఇలా ప్రతి ఒక్కరూ ఇది ఒకటి ఆలోచించి మీరందరూ అందరూ ఫోన్ అనే ఒక భూతాన్ని పక్కన పెట్టేస్తే మీ జీవితాలు బాగుపడతాయి ఎందుకంటే ఫోన్ లో మంచి చెడు రెండు ఉంటాయి కాబట్టి చాలా మంది మంచి కంటే ఎక్కువ చెడుకి యూజ్ చేస్తున్నారు సో అది అందరూ తగ్గించాలి అందరూ మంచికే యూజ్ చేసుకోవాలి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం ఎవరు కూడా ఫోన్ అనేది చెడుకి యూజ్ చేయొద్దు ఎందుకంటే దాంతో భవిష్యత్తు నాశనం అయిపోతున్నది మీ భవిష్యత్తుకు ఒక అర్థం పడుతుంది కాబట్టి ఫోన్ ని మంచిగా యూజ్ చేయాలని చెప్పేసి చెప్తున్నాను అండ్ అందరూ రిక్వెస్ట్ చేస్తున్నా నేను ఖచ్చితంగా మీరు అందరు తల్లిదండ్రులు పిల్లలకి ఫోన్ ఇచ్చేటప్పుడు ఏంటిది ఎందుకని క్వశ్చన్ చేసి ఇవ్వాలని చెప్పేసి ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది ఎందుకంటే మీరు ఎక్కువ శాతం ఇంకా స్కూల్లోనే ఉంటారు కానీ మీ భవిష్యత్తు తీర్చిదిద్దడానికి ఉపాధ్యాయులు మరి ఈరోజు సీఎం కం నిర్వహణ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జిల్లా యువజన మరియు క్రీడల శాఖ ఆఫీసర్ గారికి అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి గౌరణీయులు మన జగిత్యాల పట్టణ ప్రథమ పౌరాలు శ్రీమతి అడవుల జ్యోతి లక్ష్మణ్ గారికి మరి ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు అయినటువంటి వివిధ మండలాల నుంచి వచ్చిన ఎంపీడి అందరికీ ఎంఈఓలకి పిఈటిలకి అదేవిధంగా ఇతర ఉపాధ్యాయులకు ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి మరి కర్త కర్మ క్రియ అన్ని క్రీడాకారులు కాబట్టి క్రీడాకారులు లేకుండా ఏది జరగదు ఇక్కడ కాబట్టి మీ అందరికీ ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు క్రీడాకారులు పేరు పేరు పెట్టినప్పటికీ మీ అందరికీ ప్రత్యేకంగా శుభాభినందన తెలియజేస్తున్నాను సీఎం కప్ గురించి ఇంత ముందే చాలా మంది చెప్పడం జరిగింది మరి గ్రామీణ ప్రాంతాలే కావచ్చు పట్టణ ప్రాంతాలే కావచ్చు మన తెలంగాణ రాష్ట్రంలో మరి చాలా మంది క్రీడల్లో ఆసక్తి ఉన్నప్పటికీ కూడా వాళ్ళ యొక్క ప్రతిభను బయటకు తీసుకొచ్చే ఒక ప్లాట్ఫామ్ లేదనేది మీ అందరికీ తెలుసు మరి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి మీలో ఉన్న ప్రతిభను తీయడానికి తోటి మరి గ్రామ స్థాయిలో అదేవిధంగా మండల మున్సిపల్ స్థాయిలో అదేవిధంగా ఈ రోజు జిల్లా స్థాయిలో ఈ యొక్క పోటీలు నిర్వహించి మీలోని ప్రతిభను గుర్తించి మరి రాష్ట్ర స్థాయిలో భాగస్వామ్యం అయ్యే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది ముఖ్యంగా ఇక్కడ మీరు గుర్తుపట్టుకోవాల్సింది మరి గ్రామ స్థాయిలో అన్నప్పుడు చాలా మంది ఉంటారు మనకు మూడు వందల ఎనభై గ్రామాలు ఉన్నాయి అదేవిధంగా ఇరవై మండలాలు ఐదు మున్సిపాలిటీలు అంటే ఇరవై ఐదు మండల స్థాయిలో జిల్లా స్థాయికి వచ్చే వరకు ఒకే టీం ఉంటుంది మరి ఈ రోజు మన జిల్లా నుంచి రాష్ట్ర స్థాయిలో ప్రాతినిధ్యం వహించడానికి మరి ముప్పై మూడు జిల్లాల నుంచి మన జిల్లా నుంచి ఒక్కొక్క టీమే వెళ్ళడం జరుగుతుంది అయితే ముఖ్యంగా పీటీలను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ రోజు పార్టిసిపేట్ అయిన ప్రతి క్రీడాంశం నుంచి ఒక గ్రామం నుండి కాకుండా ది బెస్ట్ ప్లేయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని చేసినట్లయితే మనకు రాష్ట్ర స్థాయిలో కూడా మరి జగిత్యాల జిల్లాకు మంచి గుర్తింపచ్చే అవకాశం ఉంటుంది విధంగా గెలిపోవడం అనేది సహజము ఓడిపోయిన వాళ్ళు స్పోర్టిగా తీసుకుని మళ్ళీ వచ్చే సీఎం క్రీడాకృు కావచ్చు లేకపోతే వివిధ పోటీలు ఉంటాయి ఆ పోటీలలో మీ యొక్క ప్రతిభను మరి ముందుకు తీసుకురావాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను అదే విధంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో మరి ఆర్గనైజ్ చేసిన వారు చాలా గొప్పగా ఆర్గనైజ్ చేయడం జరిగింది మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా చాలా బాగా పీఈడి అందరూ మరి చాలా కష్ట నష్టాలు వచ్చి ఇక్కడ కష్టం ఉంది ఆత్యంగా అదే విధంగా రకరకాలు ఉంది అయినప్పటికీ ఓర్చుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉంది మరి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఇదే స్ఫూర్తితో మరి ఇరవై ఒకటి తారీఖు వరకు ఫైనల్ గా తీసుకెళ్లి మన జిల్లాను రాష్ట్ర స్థాయిలో కూడా బెస్ట్ జిల్లాగా తీసుకురావడానికి మా పేటీలు అదేవిధంగా ముఖ్యంగా క్రీడాకారులందరూ కూడా మరి చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ అయ్యి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ మీ అందరికి ఆల్ ద బెస్ట్ తెలియజేస్తూ యూ